తెలివి తక్కువ పల్లెటూరి కోడలు. ఆఫీస్కి వెళ్లేందుకు రెడీ అయ్యి హాల్లోకొచ్చిన ప్రసాద్కి సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న పల్లెటూరి కోడలు అనామిక కనబడింది. ఈ పల్లెటూరి కోడలు హాల్లో ఉందంటే పట్నమత్తగారు కిచెన్లో ఉందన్నమాట అని కిచెన్లోకొచ్చి చూశాడు. అప్పుడు శారద సింక్లోని గిన్నెల్ని వాష్ చేస్తూ కనిపించింది. ప్రసాద్కి నవ్వాగలేదు. కానీ కంట్రోల్ చేసుకుని, ఏంటో శారద, ముచ్చటపడి తెచ్చుకున్న నీ ముద్దుల పల్లెటూరు గోళ్ళు అనామిక ఉండగా నువ్వేంటిట్టా గిన్నెలు కడుగుతున్నావు అని అడిగాడు. శారద నీరసంగా ముఖం పెట్టి
నా చెప్పు చేతల్లో ఉంటదని పల్లెటూరు నుంచి మా అన్నయ్య కూతుర్ని కోడలుగా తెచ్చుకున్నా. అదెంత పెద్ద తప్పో ఇప్పుడిప్పుడే నాకు అర్థం అవుతుంది.
అంటూ చాలా డల్గా చెప్పింది. అది చూసి ప్రసాద్ జాలి పడుతున్నట్టుగా, ఏం జరిగింది, ఎందుకంతలా నువ్వు దిగులు పడుతున్నావు?
పల్లెటూరు కోడలికి పనితనం ఉంది కానీ ఏ పని ఎలా చేయాలో తెలీదు, ఎప్పుడు చేయాలో తెలీదు. కనీసం చెప్పిన పని కూడా సరిగ్గా చేయడం రావడం లేదు. అందుకే తనకు చెప్పకుండా నేనే చేసుకుంటున్నా.
నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నాకు టిఫిన్ పెడితే తినేసి వెళ్తా.
ఇంకా టిఫిన్ రెడీ కాలేదండి, ఈ రోజుకి బయట నుంచి తెప్పించుకోండి.
నేను బయట నుంచి తెప్పించుకుంటానులే, మరి మన బాబుకి?
బాబు కూడా బయట తింటానని చెప్పి వెళ్ళిపోయాడు.
సర్లే అయితే నేను కూడా వెళ్తున్నాను అని తిరిగి హాల్లో నుంచి వెళ్ళిపోతుంటే సోఫాలో కూర్చున్న అనామిక కనిపించింది. సోఫాలో నుంచి లేచి నిలబడింది.
మావయ్య, టిఫిన్ పెట్టనా?
అని అడగ్గానే ప్రసాద్ ఉలిక్కిపడ్డాడు. అబ్బే, ఆకలిగా లేదులే అమ్మా
అయినా నేను వదిలిపెట్టను మావయ్య. నేను ఇక్కడికి వచ్చే ముందు మా నాన్నగారు మీ గురించి చెప్పిన మాటలు నాకు బాగా గుర్తున్నాయి.
అని అనామిక చెప్పగానే ప్రసాద్ షాకింగ్గా చూస్తూ, నా గురించి మీ నాన్నగారు అంతలా ఏం చెప్పారమ్మా?
మీకు మొహమాటం ఎక్కువని, అందుకే ఏది పెద్దగా అడగరని చెప్పాడు. వద్దని ఎంత చెప్పినా, ఆకలేదని చెప్పినా ఆ మాటలు వినకుండా బలవంతంగా కూర్చోబెట్టి ఏది సమయానికుంటే దాన్ని తినేందుకు పెట్టమని చెప్పాడు మావయ్య.
చాలా సంతోషం తల్లి. కాని కోళ్ళ, ఇప్పుడు నాకు ఆకలిగా ఉంది గాని ఆఫీస్కి వెళ్ళే టైం అయింది, తింటూ ఉంటే బాగోదు, నేను తర్వాత తింటానులే అమ్మా
లేదు మావయ్య, మీరు తినకుండా వెళ్ళడానికి వీల్లేదు.
అని ప్రసాద్ చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి కూర్చోబెట్టింది. కోళ్ళ, మీ అత్తయ్య టిఫిన్ రెడీ కాలేదని చెప్పింది
మీకోసం నేను ఫ్రిడ్జ్లో దాచిపెట్టిన నిన్నటి ఇడ్లీల గురించి అత్తయ్య కొంచెం కూడా తెలియలేదు మావయ్య.
అని అమాయకంగా చెప్పగానే ప్రసాద్కి పాపం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. నిన్న వేడిగా ఉన్నప్పుడే నువ్వు చేసిన ఇడ్లీలు తినలేకపోయాను, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ కూల్గా ఇడ్లీలను చేస్తే ఎట్టా తినాలి తల్లి అని తనలో తాను అనుకుంటూ అలా కూర్చుండిపోతాడు. అనామిక వెళ్ళి ఫ్రిడ్జ్లో ఇడ్లీ గిన్నెని తీసుకొచ్చి ప్రసాద్ ముందు పెట్టింది. ఆ గిన్నెలో నుంచి కూలింగ్ పొగ వస్తూ ఉంటుంది. అదోలాగా ముఖం పెట్టి కోడలి వైపు చూశాడు.
తినండి మావయ్య, మీరు ఆకలితో ఆఫీస్కి వెళ్ళారని మా నాన్నకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఎద్దులు బండి కట్టుకుని వచ్చి మరీ నన్ను తిడతాడు. మా అమ్మనైతే కొట్టేస్తాడు మావయ్య. మీరు ఇడ్లీ తింటారా లేదంటే మా అమ్మను కొట్టిస్తారా?
లేదులే అమ్మా కోళ్ళ.
ఏంటి మావయ్య, ఇడ్లీ తినలేరా? అయితే మా అమ్మకి దెబ్బలు తప్పవన్నమాట.
అయ్యో కోళ్ళ, నేను ఇడ్లీలు తింటాననే చెప్తున్నానమ్మా
అయితే తినండి మావయ్య.
అని మురిసిపోతుంటే ప్రసాద్ కూల్గా ఉన్న ఇడ్లీని నోట్లో పెట్టుకున్నాడు. అంతే, దాన్ని తినలేక బయటికి ఉమ్మేశాడు. అది చూసి
అయ్యో మావయ్య, తినలేకపోతున్నారా? ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను.
అని అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కిచెన్లో నుంచి శారద వచ్చి,
ఇదేంటండి ఆఫీస్కి వెళ్తానని చెప్పి ఇక్కడే కూర్చున్నారు?
నేనెక్కడ కూర్చున్నాను, మన పల్లెటూరు కోడలు కూర్చోబెట్టింది.
ఎందుకంట?
ఎందుకేంటి, నిన్న మిగిలిపోయిన ఇడ్లీల్ని ఫ్రిడ్జ్లో పెట్టిందంట.
ఏంటి, నిన్న చేసిన ఇడ్లీని ఫ్రిడ్జ్లో పెట్టిందా?
అవును శారద, ఇప్పుడు నేను వాటిని తినేసి ఆఫీస్కి వెళ్ళాలని పట్టుబట్టింది. అవేమో రాయిలా మారిపోయాయి, తినలేబోయాను. ఇప్పుడే వస్తాను మామయ్య అని చెప్పి లోపలికెళ్ళింది. ఏం చేసుద్దో ఏమో అని చెబుతూ ఉండగా అనామిక అక్కడికి ఒక సుత్తిని తీసుకొని వచ్చింది. శారదా ప్రసాద్లు ఆ సుత్తిని చూసి ఆశ్చర్యపోయారు. అనామిక ఇడ్లీని డైనింగ్ టేబుల్ మీద పెట్టి సుత్తితో కొడుతూ ఉంటుంది. అయినా సరే ఆ ఇడ్లీ ముక్కలు కాకుండా అలాగే గట్టిగా ఉంటుంది. రాళ్లు కొట్టిన సౌండ్ వస్తుంటే శారదా దంపతులు భరించలేక శారదైతే బెడ్రూంలోకి పరుగులు పెట్టింది. ప్రసాద్ కూడా బయటకు పరిగెత్తాడు. అనామిక అదేమీ పట్టించుకోకుండా సుత్తితో ఇడ్లీలు కొడుతూనే ఉంటుంది, గట్టిగా కొడుతూ ఉంటుంది. పాపం ఆ డైనింగ్ టేబుల్ ఆ దెబ్బలకి తట్టుకోలేక రెండు ముక్కలైపోతుంది. తనేల్మని సౌండ్ రావటంతో శారద బెడ్రూమ్ గుమ్మం దగ్గర నిలబడి చూసింది. రెండు ముక్కలైన డైనింగ్ టేబుల్ కనిపించింది. అయోమయంగా
వామ్మో, ఈ తెలివి తక్కువ పల్లెటూరు కోడల్ని భరించడం కష్టమే. ఇట అన్నిటిని ముక్కలు ముక్కలు చేసుకుంటూ పోతే తండ్రి కొడుకుల సంపాదన మొత్తం ఇంట్లో కావలసిన సామాన్లు తెచ్చుకోవడానికి అయిపోద్ది. ఏం చేయాలి?
అని అనుకుంటూ ఉండగా సుత్తి పట్టుకొని అనామిక తన దగ్గరికి వచ్చింది. శారద భయపడిపోతూ ఉంటుంది.
ఏంటే కోళ్ళ సుత్తి పట్టుకుని ఎట్టాగొచ్చావు? అత్తయ్య, ఎంత కొట్టినా ఇడ్లీలు పగలట్లేదు, ఏం చేయమంటారు? నన్ను ఎత్తి మీద పెట్టుకోవటవే. అయితే కొంచెం బెడ్ వరకు పదండి అత్తయ్య, నేను బెడ్ ఎక్కి మీ తల మీద ఈ ఇడ్లీ పెట్టి గట్టిగా కొడతాను. అప్పుడు డైనింగ్ టేబుల్ రెండు ముక్కలైనట్టు నా తల రెండు ముక్కలైద్ది. నేను పిలిచినప్పుడు వచ్చి కొట్టొచ్చు కదా. ఇప్పుడు నువ్వు టీవీ చూడు, ఎల్లు. అలాగే అత్తయ్య.
అని చేతిలో ఉన్న సుత్తిని వదిలిపెట్టింది. అంతే, శారద కాలి మీద పడిందది. శారద గట్టిగా అరవలేక నోటిని చేత్తో మూసుకుంది. ఓ గంట గడిచిన తర్వాత ఆఫీస్లో రమేష్ కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. తన సెల్ ఫోన్ రింగ్ అయింది. రిసీవ్ చేసుకుని, చెప్పు మమ్మీ.
బాబు రమేష్, మీ నాన్నగారు ఆఫీస్కి వస్తున్నారు, తినడానికి ఏమైనా తెప్పించరా?
అలాగే తెప్పిస్తానులేమ్మా. ఉదయమే తమరి పల్లెటూరు కోడలు చేసిన ఘనకార్యం గురించి చెప్పింది, వెళ్ళి చూశాను.
కిచెన్ మొత్తం క్లీన్ చేయడానికి టైం పట్టింది బాబు.
అనామిక ఏం చేస్తుంది మమ్మీ?
తెలివి తక్కువదిగా బాబు, ఏదో ఒక పనికి మాలిన పని చేస్తానే ఉంటది.
ఏరి కోరి మరీ తెచ్చుకున్నావు కదా మమ్మీ మీ అన్నయ్య కూతుర్ని.
అందుకే బాబు నేను మళ్ళీ మళ్ళీ చేసుకుంటున్నాను.
ఎలా చెయ్యాలో చెప్పుకుంటూ అన్ని పనుల్ని నేర్పించు మమ్మీ తనకి అని చెబుతూ ఉండగానే ప్రసాదు ఆఫీస్కి వచ్చాడు. మమ్మీ, డాడీ ఆఫీస్కి వచ్చాడు, ఇక నేను చూసుకుంటానులే అని చెప్పి రమేష్ ఫోన్ పెట్టేశాడు. ప్రసాద్ కుర్చీలో కూర్చొని, కోడలి తెలివి తక్కువతనంతో మీ అమ్మ చాలా ఇబ్బంది పడుతుందిరా. డాడీ, అది ఇంటి గొడవ, అత్తా కోడలు ఇద్దరు చూసుకుంటారులే, ఇప్పుడు మనం ఆఫీస్లో ఉన్నాం, ఆఫీస్ వర్క్ చేసుకుందాం అని వర్క్ చేసుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున ఆఫీస్కి వెళ్లాలని ప్రసాదు రమేష్లు రెడీ అయ్యి హాల్లో ఒక మూల ఉన్న చెప్పుల స్టాండ్ దగ్గరికి వచ్చారు. అక్కడ వేసుకోవటానికి చెప్పులు షూలు కనిపించలేదు. ఒక స్టాండ్ మాత్రమే ఉంది. అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకొని, ఇదేంటి నాన్న ఇక్కడ చెప్పుల స్టాండ్ మాత్రమే ఉంది, చెప్పులు లేవు? నాకు మాత్రం ఏం తెలుసు బాబు, ఉండు మీ అమ్మని పిలిచి అడుగుతాను. శారదా, శారదా, ఓసారి చెప్పుల స్టాండ్ దగ్గరికి రా అని గట్టిగా అనగానే శారదా వాళ్ళ దగ్గరికి వచ్చింది.
అబ్బా ఏంటండి, ఏం జరిగింది, ఎందుకు అంత అరుస్తున్నారు?
చెప్పుల స్టాండ్ని చూడు శారదా, ఏం జరిగిందో నీకే తెలుసుద్ది అని చెప్పగానే శారద చెప్పుల స్టాండ్ వైపు చూసింది. స్టాండ్ మొత్తం ఖాళీగా ఉంటుంది, చెప్పులుండవు. శారదకి గందరగోళంగా ఉంది.
కోళ్ళ అనామిక
అని పిలవగానే అనామిక వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఏంటత్తయ్య, చెప్పు లేవు, షూ లేవు, చెప్పులు స్టాండ్ ఒక్కటే ఉంది, ఏం చేశావే? చూపిస్తాను రండి అత్తయ్య.
అని వాళ్ళని తీసుకుని ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చింది. డోరు తెరిచింది. ఫ్రిడ్జ్లో చెప్పులు షూలు ఉంటాయి. అందరూ షాక్తో తెల్లమొక్కలేసుకుని ఒకరినొకరు చూసుకున్నారు. అనామిక మాత్రం గర్వంగా
చూశారా అత్తయ్య, మీరు చెప్పినట్టే చేశాను
అని అనగానే శారదకి విపరీతమైన కోపం వచ్చింది.
నీ అమ్మ కడుపు మాడ, నేను నీకు చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? మీరే కదత్తయ్య పాడవకుండా పెట్టమన్నారు, అందుకే తీసుకొచ్చి ఇందులో పెట్టాను. ఇందులో పెట్టింది పాడు కాదని చెప్పింది కూడా మీరే కదా. అన్నీ మీరే చెప్తారు, మళ్ళీ తిడతారు, మర్చిపోతారు
అని చెప్పగానే ప్రసాదు రమేష్లకి తల తిరిగినట్టవుతుంది. ఏమీ మాట్లాడకుండా సోఫాలో కూర్చుంటారు.
అత్తయ్య, ఇప్పుడు వీటి కోసమే నన్ను పిలిచారా? అవును కోళ్ళ, వీటి గురించే పిలిచా. కానీ నువ్వేంటెట్ట చేసావు? నేను చెప్పింది ఫ్రిడ్జ్లో పెట్టమని కాదు కదా. అత్తయ్య, పాడవకుండా పెట్టమని చెప్పింది మీరే, ఈ ఫ్రిడ్జ్లో పెడితే పాడు కాకుండా ఉంటాయని చెప్పింది కూడా మీరే. ఇప్పుడు నన్నెందుకు తిడుతున్నారు? కోళ్ళ, నేను పాడవకుండా పెట్టమని చెప్పింది ఈ స్టాండ్లోనే. చెప్పుల్ని షూల్ని ఎవరైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారా చెప్పు? ఆ మాత్రం తెలివి లేకుండా ఉంటే ఎట్టా చెప్పు? పాడవకుండా కవర్ కప్పమని చెప్పా, ఇట్టా ఫ్రిడ్జ్లో పెట్టమని నేను నీకు చెప్పలేదు కదా. మీరు కొట్టినా తిట్టినా మీరు చెప్పింది చేసుకుపోవడమే నా పని.
అని అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రసాదు రమేష్లు షూలు లేకుండానే కారులోనే ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. తెలివి తక్కువ పల్లెటూరి కోడలు అనామికతో ఏదో ఒకలాగా ఇబ్బందులు పడుతూనే ఇంటి పనులన్నీ కానించేస్తూ సంసారాన్ని సుఖంగా గడిపేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది శారద. ఇలా తెలివి తక్కువ కోడలి ఇబ్బందులతోనే ఆ కుటుంబం అలా కాలం నెట్టుకొచ్చేస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ.
మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అత్తాకోడళ్ల బంగారు వెండి డ్రెస్సులు. ఒక రోజున శారద, అనామిక అనే అత్తాకోడళ్ళు బంగారు వెండి డ్రెస్సులు వేసుకుని డ్రెస్సింగ్ టేబుల్ ముందు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు.
నిజం చెప్పుకోళ్ళ, నీ బంగారపు డ్రెస్ కంటే నా వెండి డ్రెస్ బాగుంది కదా. అత్తయ్య, వెండి చూడ్డానికి బాగా మెరుస్తూ కనిపిస్తుంది, కానీ విలువ తక్కువ. అదే బంగారం మెరుపు కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ ఎంత విలువైందో
అని చెబుతుంది. అంతే, శారద ముఖాన్ని అదోలా పెడుతుంది.
నీకు కుళ్ళు కోళ్ళ, నీ బంగారపు డ్రెస్ కంటే నా వెండి డ్రెస్ ఎక్కువగా మెరుతుందని. జోక్ బాగుంది అత్తయ్య. ఎలా నవ్వమంటారు? ఎలా నవ్వడం ఏంటి కోళ్ళ? అదే అత్తయ్య, పళ్ళు బయట పెట్టి నవ్వాలా, పళ్ళు కనిపించకుండా నవ్వాలా? ఈ రెండు కాదంటే లోపల నవ్వుకోవాలా, లేదంటే ముసిముసిగా నవ్వుకోవాలా? ఎలా నవ్వుకోవాలో చెప్తే అలా నవ్వుకుంటాను అత్తయ్య. అబ్బా కోళ్ళ, ఎప్పుడో కొత్తలో ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఎలా పడితే అలా నవ్వొద్దు కోళ్ళ, ఒక పద్ధతిగా నవ్వాలి. సందర్భాన్ని బట్టి ఎట్ట నవ్వాలో చెప్తానని చెప్పిన మాటని ఇంకా గుర్తు పెట్టుకుని అడుగుతున్నావా? నీకొద్ద అండమే తల్లి, నీకెట్ట నవ్వాలనిపిస్తే అట్ట నవ్వు. నవ్వు రాకపోతే ఏం చేయాలి అత్తయ్య? అది కూడా నేనే చెప్పాలా? నవ్వు రానప్పుడు నవ్వడం మానే కోళ్ళ. సరే అత్తయ్య, మీరులా చెప్తే అలాగే
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంటి బయట కిటికీ దగ్గర పక్కింటి పంకజం నిలబడి ఆశగా చూస్తూ ఉంటుంది.
ఊరంతా అనుకుంటున్న మాటలు నిజమేనన్న మాట. ఈ అత్తాకోడళ్ళకి బంగారపుది వెండి డ్రెస్సులున్నాయి. వీటిని ఎలాగైనా సొంతం చేసుకోవాలి. అందుకు నా భర్త పరమేష్ సహాయం తీసుకోవాలి
అని నిర్ణయించుకుని ఆ కిటికీ దగ్గర నుంచి తన ఇంట్లోకొచ్చింది. అప్పుడు పరమేష్ తింటూ కనిపించాడు. పరమేష్ దగ్గరకొచ్చి కూర్చుంది పంకజం.
ముందుగా తినడం ఆపండి.
తినటం ఆపమని చెప్తున్నావంటే ఎక్కడో నీ కన్నుబడిందని అర్థమైంది. ఆ కన్నుబడిన ఇల్లు ఎవరిది? ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? నీ కన్నుబడిందేంటో చెప్పు పంకజం.
ఈసారి పడింది ఒక కన్ను కాదండి, రెండు కళ్ళు పడ్డాయి. నాకు రెండు కావాలి.
అబ్బో, రెండు కావాలా? సరే, ఇంతకీ ఆ ఇల్లు ఎక్కడా?
ఎక్కడో కాదు, మన పక్కిల్లేనండి
అని పంకజం చెప్పగానే పరమేష్ కొంచెం ఆశ్చర్యంగా, శారద పిన్ని వాళ్ళింట్లో మనం దొంగతనం చేసే ఖరీదైన వస్తువులు ఏమున్నాయి పంకజం? ఫ్రిడ్జ్ ఉంటుంది, అది సుబ్బయ్య ఇంట్లో నుంచి తీసుకొచ్చాను. టీవీ ఉంటుంది, అది రత్నమాల ఇంట్లో నుంచి తీసుకొచ్చాను అని చెబుతుంటే పంకజం కంగారు పడిపోతూ,
షూ షూ, గోడలకి చెవులుంటాయండి. ఈ ఊర్లో జరుగుతున్న దొంగతనాలకి అసలు కారకుడు నువ్వేనని ఏమాత్రం తెలియకూడదు. మనం జాగ్రత్తగా ఉండాలి.
ఏంటి పంకజం నువ్వు చెప్పేది? గోడలకి చెవులుంటాయా? ఎక్కడ పంకజం? నాకు మాత్రం ఏ గోడకి కనిపించటం లేదు. నీకు కనబడితే చెప్పు, నేను చూస్తాను.
చేసిన హేళన చాలు, నేను చెప్పేది వినండి.
పంకజం, నువ్వు చెప్పటం నేను వినకుండా ఉండటం ఎప్పుడైనా జరిగిందా చెప్పు. తిన్న తర్వాత నువ్వు చెప్పింది ఏంటాను.
లేదు లేదు, నేను చెప్పింది విన్న తర్వాతే మీరు తినాలి.
ఇలా చూడు పంకజం, నువ్వు సోఫాలు కావాలంటే వాటిని సర్పంచ్ ఇంట్లో నుంచి తీసుకొచ్చాను కదా.
బంగారము వెండి కావాలంటే తాకట్టు పెట్టుకునే కిషోర్లాల్ కొట్టు నుంచి తీసుకొచ్చాను కదా. ఇంకా శారద పిన్నాలింట్లో నీ కన్నుబడేలా ఏమున్నాయి పంకజం
ఆ అత్త కోడళ్ళకి బంగారం వెండి డ్రెస్సులున్నాయి, అయినా కావాలి
అని చెప్పగానే పరమేశ్ ఆశ్చర్యంగా, వెండి బంగారు డ్రస్సులా? నీకు పిచ్చి పడిందా పంకజం? శారద పిన్ని వాళ్ళింట్లో వెండి బంగారు డ్రస్సులు ఉండడమేంటే
ఉన్నాయండి, నేను కల్లారా చూశాను. కావాలంటే మీరు రండి, మీకు చూపిస్తాను.
అని తింటున్న తన భర్త పరమేష్ని తీసుకుని శారద ఇంటి కిటికీ దగ్గరికి వెళ్ళింది. ఇద్దరూ ఇంటి లోపలికి చూశారు. కోడలు అనామిక బంగారు డ్రెస్లో మెరిసిపోతుంటే అత్తగారు శారద వెండి డ్రెస్సులో మురిసిపోతూ ఉంటుంది. అది చూసి పరమేష్ షాక్ అయ్యాడు. అప్పుడే ఇంటికి ఎడ్లబండి మీద ప్రసాదు రమేష్లు వచ్చారు. ఎడ్లబండి సౌండ్ విని పంకజం పరమేష్ తమ ఇంట్లోకి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఏమంటారు మీరు?
నా కళ్ళని నేను నమ్మలేకున్నాను పంకజం
నీ కళ్ళు నమ్మినా నమ్మకపోయినా నా కళ్ళు నమ్మాయి. ఈరోజు రాత్రికి నువ్వు ఆ బంగారం వెండి డ్రెస్సులను దొంగతనం చెయ్యాలి. ఎలా అన్నదో ఆలోచించుకోండి ఇంకా.
అని చెప్పి పంకజం వెళ్ళిపోతుంది. పరమేష్ ఆలోచనలో పడ్డాడు. రమేష్ ప్రసాద్ ఇంట్లోకొచ్చారు. శారదా, అన్నం పెట్టండి, అన్నం తినేసి మళ్ళీ పొలం పనులకెళ్ళాలి అని చెప్పిన భర్త ప్రసాద్ మాట విని
కొంచెం టైం పడుతుందండి, మీరే పెట్టుకుని తినేయండి.
అని శారద చెప్పింది. ఆ మాట విని, అనామిక, అనామిక, నువ్వైనా వచ్చి మా ఇద్దరికి అన్నం పెట్టు. భర్త రమేష్ మాటలు విన్న అనామిక
నాకు కూడా టైం పడుతుందండి, ఏమీ అనుకోకుండా మీకు మీరే పెట్టేసుకుని తినండి. ఇప్పుడు నేను అత్తయ్య బయటికి రాలేము, మా బాధని అర్థం చేసుకోండి.
అని చెప్పిన మాటలు విని తండ్రి కొడుకులిద్దరూ వారిని అర్థం చేసుకున్నారు. బాబు రమేషు, ఈ అత్తాకోడలిద్దరూ బంగారం వెండి డ్రెస్సులు వేసుకున్నారని అర్థమవుతుంది గాని పద, వాళ్ళిప్పట్లో వచ్చేలా లేరు, మనమే పెట్టుకుని తినేద్దాం. సరే నాన్న అని ఇద్దరూ అన్నం పెట్టుకుని తింటూ ఉంటారు. బంగారు వెండి డ్రెస్సులు వేసుకున్న అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. పంకజం పరమేష్ ఈ మాటలు వింటే బావుండేది. రాత్రివేళ అతి కష్టం మీద దొంగతనం చేసేవాడు కాదు పరమేష్. వినలేదు కాబట్టే దొంగతనం చేసేందుకు నిర్ణయం తీసుకున్నాడు.
అత్తయ్య, మనం నిజంగానే చాలా మంచివాళ్ళం కదా. అవును కోళ్ళ, అందుకేగా ఎవరికి లేని అదృష్టం మనకొచ్చింది. నిజం చెప్పారత్తయ్య. లేకపోతే మనలాంటి పేదవాళ్ళు పొలం పనులు చేసుకునే మనం బంగారు వెండి డ్రెస్సులు వేసుకోవడం ఏమిటి చెప్పండి. పదా కోళ్ళ, ఈ వెండి బంగారు డ్రెస్సులు వేసుకొని తనకు చూపించమని నది పెద్దమ్మ చెప్పింది కదా, మర్చిపోయావా? లేదత్తయ్య, గుర్తుంది. కానీ అత్తయ్య, ఇప్పుడు మనం నది దగ్గరికి వెళితే ఊరి వాళ్ళు మనలందరినీ అదోలా చూస్తారు. అదీ కాక అత్యాసపరులు కత్తులు పెట్టి బెదిరించినా మనం చేసేదేమీ లేదత్తయ్య. అవును కోళ్ళ, కానీ ఎల్లాలి, పదా.
అని అత్తాకోడళ్ళు బంగారు వెండి డ్రెస్సులు వేసుకుని ఊళ్ళో నడుచుకుంటూ నది పెద్దమ్మని కలవటానికి వెళ్తూ ఉంటారు. ఊరి వాళ్ళంతా ఈ అత్తాకోడళ్ళని ఆశ్చర్యంగా అద్భుతంగా చూస్తూ ఉంటారు. శారద, అనామిక వాళ్ల చూపుల్ని పట్టించుకోకుండా నది పెద్దమ్మ దగ్గరికి వచ్చారు. దిక్కులు చూశారు. ఎక్కడా వాళ్ళకి నది పెద్దమ్మ కనిపించలేదు.
అత్తయ్య, ఇక్కడెక్కడ నది పెద్దమ్మ లేదు కదా? అవును కోళ్ళ, నది పెద్దమ్మ ఎక్కడా కనిపించట్లేదు. నది పెద్దమ్మా, నది పెద్దమ్మా
అని శారద గట్టిగా పిలిచింది. అప్పుడు ఒక పెద్దావిడ తడిసిన బట్టలతో నీళ్లు కారుతుంటే నది పక్కన నిలబడి ఉన్న శారద అనామికాల దగ్గరికి వచ్చింది. బంగారు వెండి డ్రస్సుల్లో మురిపెంగా ముద్దుగా ఉన్నారు వాళ్ళిద్దరూ. అలా వాళ్ళని చూసి నది పెద్దమ్మ చాలా సంతోషపడింది. నది పెద్దమ్మ నుంచి నీళ్లు కారుతూ ఉండటం చూస్తారు. అప్పుడే అత్తాకోడలకి అర్థమైంది ఈ పెద్దవ్వే నది దేవత అని.
చూడు నది పెద్దవ్వా, నువ్విచ్చిన బంగారపు వెండి డ్రెస్సులను వేసుకుని నేను మా అత్తయ్య వచ్చాం. ఎలా ఉన్నాం పెద్దమ్మా? చాలా బాగున్నారు అనామిక. అయినా ఈ వెండి బంగారు డ్రెస్సులు నేనివ్వలేదు. మీ ఇద్దరూ బాగా ఆలోచించి నది నీళ్లు కాలుష్యం అవ్వకుండా ఎప్పటికప్పుడు చెత్తని తొలగిస్తున్నారు, నీళ్లని కాపాడుకుంటున్నారు. అందుకు నది తల్లి మెచ్చి ఇచ్చింది. ఆ నది తల్లి మీరే కదా పెద్దమ్మా. ఎలా కనుక్కున్నారు అనామిక? ఈ పెద్ద వయసులో ఈ నది ఒడ్డున ఒంటరిగా ఉంటున్నారు. ఎప్పుడొచ్చి చూసినా కనిపించరు. పిలిస్తేనే వస్తారు. వచ్చిన ప్రతిసారి కారతన నీళ్ళతోనే వస్తారు. అంటే అర్థం ఏమిటి? నది దేవత కనుక నదిలో ఉంటారు కనుక తడిసి వస్తున్నారు. చాలా సంతోషం తల్లి
అని అత్తాకోడలు చెప్పగానే ఆ పెద్దావిడ నది దేవతలా మారిపోయింది. అత్తాకోడలు సంతోషపడుతూ చూస్తూ దండం పెట్టుకుంటారు.
ఎప్పుడూ ఇలాగే మానవత్వంతో బ్రతుకుతూ పంచభూతాలని కాపాడుకుంటూ ఉండండి. ఆరోగ్యంగా జీవిస్తారు, వందేళ్లు బ్రతుకుతారు. సరే తల్లి
అని చెప్పగానే దేవత మాయమైపోతుంది. అత్తాకోడలిద్దరూ ఇంటికొచ్చారు. వాళ్ళ వెండి బంగారు డ్రెస్సుల్ని బీరువాల్లో పెట్టుకున్నారు. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత పక్కింటి పరమేష్ దొంగతనం చేయటానికి వచ్చాడు. బీరువా తెరిచి వెండి బంగారు డ్రెస్సుల్ని చూశాడు. అంతే, వెండి బంగారు డ్రెస్సులు ఒక్కసారిగా గాల్లోకి లేస్తాయి. పరమేష్ అయోమయంగా ఆ డ్రెస్సుల వైపే చూస్తూ ఉంటాడు. ఇదేంటి, ఈ వెండి బంగారు డ్రెస్సులు ఇలా గాల్లోకి లేచాయి అని అనుకుంటూ ఉండగా ఆ డ్రెస్సులకి ముఖాలొచ్చాయి.
ఏరా దొంగ, ఇలా దొంగతనం చేయడం తప్పు కదా?
తప్పే, కానీ తప్పదు, నాకీ పని తప్ప మరొక పని రాదు
అంటే నువ్వింతవరకు దొంగతనం తప్ప ఒక్క మంచి పని కూడా చేయలేదని అర్థమవుతుంది. మంచి పని చేయలేని వాళ్లతో, మానవత్వం లేని వాళ్లతో మేము రాలేము. ఇక నుంచి మనకి మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. వెండి, ఇక మొదలుపెట్టు. సరే బంగారం. అత్తాకోడళ్ళు, దొంగొచ్చాడు, లేవండి, దొంగొచ్చాడు, దొంగొచ్చాడు, లేవండి, దొంగని పట్టుకోండి, వీడు మమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నాడు
అని అరుస్తూ ఉంటుంది వెండి డ్రెస్. ఆ పిలుపు విని పరమేష్ ఇంట్లో నుంచి పారిపోతాడు. అంతే, అది చూసి వెండి బంగారు ముఖాలు నవ్వుకుంటాయి. తన ఇంటికొచ్చిన పరమేష్ కంగారు పడిపోతూ, వామ్మో, ఇక నుంచి ఈ దొంగతనం వద్దు, ఏదైనా బుద్ధిగా పని చేసుకోవాలి అని నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఆ రోజు నుంచి దొంగతనాలవి చేయకుండా బుద్ధిగా పని చేసుకుంటూ ఉంటాడు. ఇక అత్తాకోడలిద్దరూ సంతోషంగా అనిపించినప్పుడల్లా వెండి బంగారు డ్రెస్సులు వేసుకుని సంబరపడుతూ ఉంటారు. అంత ధనవంతులైనా కూడా ఈ అత్తాకోడలు మాత్రం ఎప్పుడూ ప్రకృతి సంపదని పాడు చేసే ఏ పని చేయలేదు. ఇంతకు ముందులాగానే నది నీళ్లు కాలుష్యం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు.